నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఓటమి షాక్ నుంచి వైసీపీ నేతలు ఇంకా కోలుకోవడం లేదు. ఫలితాలు వచ్చి నెల రోజులవుతున్నా పశ్చిమ వైసీపీ నేతలు ఇళ్లు దాటడం లేదు. అంతా ముభావంగా ఉండిపోతున్నారు. ఐదేళ్లు రాజభోగాలు అనుభవించిన వారు ఒక్కసారిగా పరిస్థితి తలకిందులవడంతో చతికిలబడిపోయారు. డిప్యూటీ సీఎం, హోంమంత్రి, మంత్రి పదవులు అనుభవించిన వారంతా చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో TDP కూటమి క్లీన్ స్వీప్ చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను స్థానాలకు పదమూడు చోట్ల గెలిచిన వైసీపీ ఈ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోకపోవడాన్ని ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతుంది. దీంతో రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, కనీసం కార్యకర్తలు కూడా కనిపించడం లేదు. కనీసం ఎందుకు ఓడిందనే విషయం పైన ఏ ఒక్కరూ సమీక్షించుకోకపోవడంతో పార్టీలో గందరగోళం పెరిగిపోతుంది. దీంతో ద్వితీయ శ్రేణి నాయకత్వం కూటమి వైపు చూస్తున్నారు. TDP, జనసేన పార్టీలో చేరేందుకు దారులు వెతుక్కుంటున్నారు. కూటమి ప్రభంజనంలో ఉమ్మడి పశ్చిమలో వైసీపీ కొట్టుకుపోయింది. వైసీపీ అభ్యర్థులు పక్కాగా గెలుస్తారనుకున్న చోట కూడా TDP కూటమే భారీ ఆధిపత్యం ప్రదర్శించింది. ముఖ్యంగా వైసీపీ అధినేత టార్గెట్ చేసిన ఉండిలో TDP ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గెలవడం వైసీపీకి షాక్ ఇచ్చింది. అదేవిధంగా గత ఎన్నికల్లో జనసేనాని pawan kalyan పై గెలిచిన భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ ఈసారి చిత్తుగా ఓడిపోవటం వైసీపీని ఆత్మరక్షణలోకి నెట్టేసింది. వైసీపీ గత ఎన్నికల్లో పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉండేవారు. ఇందులో ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని, తాడేపల్లిగూడెం మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ డిప్యూటీ సీఎంలుగా వ్యవహరించారు. ఇక తానేటి వనిత హోంమంత్రిగా, కారుమూరి నాగేశ్వరరావు, చెరుకువాడ శ్రీరంగనాథరాజు మంత్రులుగా పనిచేశారు. వనిత ఐదేళ్లు మంత్రిగా ఉన్నా ఓడిన తర్వాత ఇంటి నుంచి బయటికి రావడం లేదు. పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ అధ్యక్షుడైన మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు రిజల్ట్స్ వచ్చాక ఎక్కడున్నారో కూడా కార్యకర్తలకు తెలియడం లేదు. ఇక ఏలూరు నుంచి పోటీ చేసిన మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని ఇంటికే పరిమితమయ్యారు. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అసలు ఎవరికీ కనపడకుండా హైదరాబాద్ వెళ్ళిపోయారట. నర్సాపురం నుంచి పోటీ చేసిన మాజీ ప్రభుత్వ విప్ ముదునూరి ప్రసాదరాజ్ సైతం ఇంటిని వీడి బయటకు రావటం లేదు. ఉండి ఏలూరులో వైసీపీ నిర్మిస్తున్న అక్రమ పార్టీ కార్యాలయాల కూల్చివేతకు ప్రభుత్వం నోటీసులు ఇచ్చినా జిల్లాలో వైసీపీ నేతల స్పందన కరువైంది. రాష్ట్ర పార్టీ ఆదేశాలతో కోర్టులో పిటిషన్లు దాఖలు చేసిన నేతలు నోటీసులు జారీ అయ్యాక పార్టీ ఆఫీసులను సందర్శించకపోవటం కార్యకర్తల్లో విస్తృత చర్చకు దారితీస్తుంది. పాలకొల్లు, ఉండి, పోలవరం, ఉంగుటూరు, చింతలపూడి నుంచి పోటీ చేసిన వైసీపీ అభ్యర్థుల అడ్రస్ కోసం కార్యకర్తలు వెతుక్కుంటున్నారట.
మొత్తంగా వైసీపీ నేతలంతా సైలెంట్ మూడ్లోకి వెళ్ళిపోవడంతో దిగువ స్థాయి నేతలు, కార్యకర్తలు మెల్లగా జారుకుంటున్నారట. మాజీ ఎమ్మెల్యే వైఖరితో జిల్లాలో వైసీపీ పూర్తిగా బలహీనపడే అవకాశాలున్నాయని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం ఫ్రెండ్స్. మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఎయిటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.